అమ్మ రమ్మంటుందని పిలిచి చంపేశాడు. నగల కోసం మహిళ హత్య. రోజంతా కారు డిక్కీలోనే డెడ్బాడీ. కెనాల్లో పడేసేందుకు వెళ్తూ చిక్కిన నిందితుడు. నిజామాబాద్ సిటీ పోలీసులు అరెస్ట్. నగల కోసం ఓ యువకుడు మహిళను నమ్మించి హత్య చేసిన దారుణ ఘటన నిజామాబాద్లో కలకలం రేపింది. శవాన్ని కారు డిక్కీలో దాచి నిజాంసాగర్ కెనాల్లో పడేసేందుకు వెళ్తుండగా పోలీసులకు చిక్కాడు. ఘటన వివరాలు. నిజామాబాద్ ముబారక్నగర్కు చెందిన కమల నలభై ఆరు పద్మ స్నేహితులు. ఇద్దరూ బీడీ కార్మికులుగా పనిచేస్తున్నారు. పద్మ కొడుకు రాజేష్ ఇరవై ఆరు కమలను చిన్నప్పటి నుంచి ఆంటీ అని పిలిచేవాడు. రాజేష్కు నేరపూరిత నేపథ్యం ఉందని స్థానికులు చెబుతున్నారు. గురువారం మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం రాజేష్ కమలకు ఫోన్ చేసి అమ్మ పద్మ రమ్మంటుంది అని చెప్పి ఆమెను రప్పించాడు. కమల ఆటోరిక్షాలో ఖంటేశ్వర్ బైపాస్ రోడ్డు వద్దకు చేరుకుంది. రాజేష్ ఆమెను మరింత నమ్మించి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఒంటిపై నగలు ఇవ్వమని గొడవపడగా కమల నిరాకరించింది. దీంతో ఆగ్రహించిన రాజేష్ ఆమె తలపై బండరాయితో కొట్టాడు. దీంతో కమల స్పాట్లోనే మరణించింది. ఆ తర్వాత రాజేష్ తాను నడిపే టాక్సీ కారు డిక్కీలో శవాన్ని దాచి రాత్రి ఇంటికి వెళ్లాడు. శుక్రవారం మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం దాస్నగర్ శివారులోని నిజాంసాగర్ కెనాల్లో శవాన్ని పడేసేందుకు కారుతో బయలుదేరాడు. ఈ క్రమంలో బ్లూ కోల్ట్స్ పోలీసులు వాహన తనిఖీలు చేస్తుండగా రాజేష్ ఆగకుండా పరారయ్యే ప్రయత్నం చేశాడు. పోలీసులు వెంబడించి కెనాల్ వద్ద పట్టుకున్నారు. కారు డిక్కీ తెరిచి చూడగా కమల శవం కనిపించింది. పోలీసుల చర్యలు. నిజామాబాద్ సిటీ పోలీసులు రాజేష్ను అరెస్టు చేశారు. శవాన్ని పోస్ట్మార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేశాము. నిందితుడిని అదుపులోకి తీసుకున్నాం. పూర్తి వివరాలు శనివారం వెల్లడిస్తాం అని ఎస్ఐ ఆరీఫ్ తెలిపారు. లోని పోస్ట్ల ప్రకారం ఈ ఘటన శుక్రవారం ఉదయం తెలిసినట్లు సమాచారం. సలహాలు, జాగ్రత్తలు. ఒకటి, అపరిచితులపై అప్రమత్తత. బంధువు లేదా పరిచితుడు అని నమ్మకుండా ఆహ్వానాలను ధృవీకరించుకోండి. రెండు, నగల జాగ్రత్త. బయటకు వెళ్లేటప్పుడు ఎక్కువ నగలు ధరించడం మానండి. మూడు, సమాచారం పంచుకోండి. ఎక్కడికి వెళ్తున్నారో కుటుంబ సభ్యులకు తెలియజేయండి. నాలుగు, అత్యవసర సహాయం. అనుమానాస్పద పరిస్థితుల్లో వెంటనే ఒక వంద లేదా ఒకటి ఒకటి రెండుకు కాల్ చేయండి. ఐదు, స్వీయ రక్షణ. నిర్జన ప్రాంతాలకు వెళ్లేటప్పుడు ఎవరినైనా తోడుగా తీసుకెళ్లండి.